Guduru పట్టణంలోని గడియారం స్తంభం వద్ద పురపాలక సంఘం ఆధ్వర్యంలో ప్లాస్టిక్ నిషేధంపై స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించే ప్లాస్టిక్ ను విక్రయించవద్దని వ్యాపారులను సూచించారు. ఈ నెల 20వ తేదీ వరకు వ్యాపారులకు అవకాశం ఇస్తున్నామని, ఆ తర్వాత ప్లాస్టిక్ సంచుల అమ్మకాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. చంద్రబాబు, పవన్, మోదీ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో నడుస్తుందని తెలిపారు. ప్లాస్టిక్ వాడకాన్ని ప్రజలు స్వచ్ఛందంగా ఆపివేయాలని ఆయన వివరించారు.
ఈ కార్యక్రమం పెట్టి అందరూ అధికారులందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొనేటట్టు మీకు కూడా దీనిపైన అవగాహన వచ్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మా మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా ఈ గూడూరులో ఏర్పాటు చేశారు. ఏదో మీటింగ్ వచ్చామా వెళ్ళిపోయామా అనేటువంటి పరిస్థితిలో ఉండద్దమ్మా. ఎందువల్లంటే ఈ ప్లాస్టిక్ గురించి గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా నేను కూడా ఇట్లా చేశాను సార్, కానీ పూర్తిగా అరికట్టలేకపోయినా వాస్తవ పరిస్థితి తెలియజేస్తున్నాను మీకు. ఎందుకంటే ఉన్న వాస్తవాలు చెప్పాల్సిన అవసరం అయితే నాకు ఉంది. కొన్నిసార్లు కూడా అంటే ప్లాస్టిక్ నిషేధించాలని చెప్పాం, కానీ ఎవడు కూడా మీరు వస్తే దాక్కుంటారు, దాచి పెడతారు స్టాక్ని, తర్వాత మళ్ళీ అమ్ముకునే ప్రయత్నం. ఎందుకు చెప్తుంటే గూడూరులో ఉన్నటువంటి ఈ ప్లాస్టిక్ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా చేతులు దండం పెడుతున్నాయా, మేమేదో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలైతే కాదు, ప్రజలకి హానికరమైనటువంటి ఆ ప్లాస్టిక్ని మీరు అమ్మద్దు, ఆ డబ్బుల ద్వారా వచ్చే ఆదాయం కూడా మీకు కూడా అది కలిసి రాదు నాయన. కాబట్టి దయచేసి 20 తేదీ దాకా మీకు మా మున్సిపల్ కమిషనర్ గారు టైం ఇచ్చారు. 20 తేదీ లోపల మీ ఉన్న స్టాకుని అమ్మేసుకోండి, లేకపోతే ఎక్కడికైనా మీరు కొన్న దగ్గర పంపించేసుకోండి. మీ అంగట్లో పెడితే మాత్రం ఖచ్చితంగా మున్సిపాలిటీ వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, ఫైన్ కూడా వేసే కార్యక్రమం ఉంది. దాని తర్వాత ఏందబ్బా మా ఫైన్ వేస్తున్నటువంటి మాట మాట్లాడదని చెప్పి తెలియజేస్తాను. ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఎంతకైనా సరే ప్రజలకు సహాయం చేసేదానికి ఎప్పుడు ఉంటుంది. ప్రజలు ఇబ్బంది పడితే మాత్రం ఎప్పుడు కూడా ఓర్చుకునే పరిస్థితి ఎన్డీఏ గవర్నమెంట్ లేదని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూస్తున్నారు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ఏ విధంగా తిరుగుతున్నారు. ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా ప్రతి నిత్యం విద్యార్థుల పట్ల ఒకరుంటే, కార్మికుల పట్ల ఒకరుంటే, గిరిజనుల పట్ల ఒకరుంటే, ఇతర దేశాల నుంచి పెట్టుబడులు పెట్టేదానికి ఒక విధంగా ప్లాన్ చేస్తుంటే ఇప్పుడు
అనేది 2021 నుంచి కూడా ఉంది. బట్ అప్పుడు ఏంటంటే దాని యొక్క మైక్రాన్స్ సైజ్ ఏంటంటే 75 మైక్రాన్స్ వరకు యూజ్ చేయదని ఉండింది, అంతేనా? బట్ 2022 నుంచి ఏంటంటే 120 మైక్రాన్స్ కన్నా తక్కువ ఉంటే, వాటి యొక్క థిక్నెస్ తక్కువ ఉంటే కూడా అవి కూడా బ్యాన్ చేయమని ఆర్డర్స్ ఉన్నాయి. సో వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే మీకు ఫ్యూ పాయింట్స్ చెప్తాను.
మనం ఏదైనా ఫుడ్ తీసుకెళ్తామా లేదా ప్లాస్టిక్ కవర్స్లో, లేదా హోటల్స్కు రెస్టారెంట్స్కు వెళ్తుంటాం. ఆ ప్లాస్టిక్ కవర్స్లో వాడు వేడి వేడిది వేస్తున్నారా లేదా? అప్పుడు ఆ ప్లాస్టిక్ కవర్ మెల్ట్ అయ్యి దాంట్లో ఉన్న కెమికల్స్ కూడా ఫుడ్లో కలిసిపోతున్నాయి. దానివల్ల various types of health issues like growth and development కావచ్చు, నర్వస్ సిస్టమ్ మీద కావచ్చు, లంగ్స్ మీద కానీ, దానివల్ల వేరియస్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో దీనికి ఏంటంటే సజెషన్, మీరు ఒకవేళ ఏదైనా హోటల్ కానీ లేదా రెస్టారెంట్కి వెళ్తే దయచేసి మీరేం తెచ్చుకోవాలి కొనుక్కోవాల్సి వస్తే మీ దగ్గర ఉన్న స్టీల్ బాక్స్ని క్యారీ చేయండి, అంతేనా? ఒకవేళ ప్రిపేర్ అవ్వకుండా వెళ్తే అది వేరే విషయం. ఆల్మోస్ట్ ఒకవేళ వెళ్ళాల్సి వస్తే ప్రిపేర్ అయ్యి వెళ్తారు కదా, పలానా ఏదో షాప్కి వెళ్ళాలి కొనుక్కోవాలనుకుంటారు కదా. సో ఒకవేళ వాళ్ళు ఏదైనా ఫుడ్ కొనుక్కోవాల్సి వస్తే try to carry a box, okay right? And one more thing, environment మీద కూడా చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. లైక్ సాయిల్ మీద కావచ్చు, వాటర్ మీద కావచ్చు, ఎయిర్ మీద. చిన్న మైక్రో ప్లాస్టిక్ మనకు కూడా అవి కనిపించవు, కళ్ళకి కనిపించినంత మైక్రో.
2021లో మళ్ళీ కొత్త రూల్స్ తీసుకొచ్చారు. 2022లో మళ్ళీ అమెండ్ చేశారు. అయినప్పటికీ కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి కానీ, తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు కూడా రాష్ట్రంలో, దేశంలో ఏ పట్టణంలో కూడా పూర్తి స్థాయి వినియోగం నిషేధం జరగట్లేదు. అయితే ఈసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనేక అనేక మందితో మేధోమథనం చేసిన తర్వాత ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కాన్సెప్ట్ లో ప్రతి నెల ఒక కాన్సెప్ట్ తీసుకొని గత జనవరిలో క్లీన్ సిటీగా ఉండటం కోసం ఎక్కడైతే చెత్త ఉన్న ప్రదేశాలను క్లీన్ చేసుకోవటము, అది ఎప్పుడూ కొనసాగించుతూ ఉంచటము, తర్వాత రెండవసారి door to door collection, segregation, తర్వాత వాటిని జాగ్రత్తగా తీసుకెళ్లి డిస్పోజ్ చేయటం లాంటి కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టాం. అలానే ఇప్పుడు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని మనం నిర్మూలించడానికి ఈ నెల కాన్సెప్ట్ తో ముందుకు వచ్చాం.
2047 స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే ఆలోచనతోనే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు స్వర్ణాంధ్రని P4 సిస్టంతో మహిళల్ని చైతన్యవంతులు చేస్తూ మహిళలు ఈ దేశానికి ఆదర్శవంతులుగా ఉండి ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోనే స్వర్ణాంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని ఆలోచించారు. ఆ నేపథ్యంలోనే స్వచ్ఛాంధ్రగా ఉన్నప్పుడే ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఆరోగ్యాలను సక్రమంగా ఉంచుకునేదానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు మనం వాడే ప్లాస్టిక్ వల్ల, ఇంట్లో వాడే ప్లాస్టిక్ స్పూన్ల వల్ల కావచ్చు, కవర్ల వల్ల కావచ్చు, స్ట్రాల వల్ల కావచ్చు, వ్యాధులు వస్తాయి. వీటికి సంబంధించి ప్రత్యామ్నాయంగా.
ఈ సందర్భంగా ప్లాస్టిక్ నిషేధంపై ప్రతిజ్ఞ చేయించి పురవీధుల్లో ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ గీత, పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు శీలం కిరణ్ కుమార్, బిల్లు చెంచురామయ్య, పులిమి శ్రీనివాసులు, రహీం, శివకుమార్, మయూరి శ్యామ్ యాదవ్, వివిధ శాఖల అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.